మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో అక్టోబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? సో కొన్ని పండుగలు కూడా ఉన్నాయి ఈ నెలలో మనకి. ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది ఈ నెల?
మకర రాశి మకర రాశి అనగానే కొంచెం ఆలోచించాల్సిన విషయం అన్నమాట. మనకు ఇప్పుడు జాతీయ గీతం పాడుతూ ఉంటాం. జాతీయ గీతం పాడినప్పుడు అందరూ కూడా సెల్యూట్ చేస్తూ నిలబడి ఉంటారు, ఎందుకంటే అది గౌరవప్రదం. అలానే మకర రాశి అనగానే గౌరవప్రదంగా రెండు నిమిషాలు మౌనంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ ఏంటి గురుగారు ఈ మౌనం మాకు మా మీద ఏంది, మేమేం పాపం చేసాం అనుకుంటారేమో అందరూ. అందుకే అది గౌరవప్రదం. అంటే అన్ని రకాల గ్రహాలు కూడా మంచి చేసే గ్రహాలన్నీ ఒక దగ్గర ఉంటే ఏమవుతుంది? మంచి అవుతుంది కదా. అంటే విషం పెట్టినా కూడా అది ఇదైపోతుంది అన్నమాట, బండరాయి విసిరినా కూడా పువ్వు అయిపోతుంది. అదేవిధంగా మకర రాశి వారికి ఎవరైనా ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా ఏ విధంగా అయినా శత్రుత్వంతో ఉన్నా, చెడు చేయాలనే భావం స్వభావం ఉన్నా అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. మకర రాశి వారిని ఏం చేయలేరనమాట. అలా అని చెప్పేసి మకర రాశి వారు ఏ మాకేం కాదని చెప్పి ఎగిరేదానికి లేదు. వీరు దైవ అనుగ్రహం, దేవుని ధ్యానం, మంచి నడవడిక, నాగరికత, సనాతన ధర్మంలోని విషయము, హిందుత్వము, అలానే వారికి నచ్చినటువంటి విధానము, ఇవన్నీ పాటించిన అంతవరకు ఏ శత్రువు వీరిని ఏమీ చెయ్యరు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మకర రాశి వారు. ఎందుకు చెప్పా అంటే మకర రాశి వారు స్వతహాగా కూడా ఇలానే ఉంటారు. వారికి నచ్చిన పద్ధతుల్లో వేరే వారికి ఇబ్బంది కలిగించకుండా ఉండాలి, నొచ్చకుండా ఉండాలి అనేటువంటి పద్ధతి, వీరికి మాట మీద నిలబడే తత్వం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనేటువంటి ఆలోచన, దాని వరకే పరిగెత్తేటువంటి విధానం వీరన్నిటిలోనూ ఉంటుంది. అందుకే వీరు ఎక్కువగా టీచర్లలోనూ, ఉపాధ్యాయులుగాను, అలానే ప్రిన్సిపాల్స్ గాను నిర్మించేయటం, అనాథాశ్రమాలు ట్రస్టులు ఉండటం, ఆలయాలు నిర్మాణం చేయటం, ఎదుటి వాళ్ళని మార్చే విధంగా, మతాల మార్పిడి కాదు, ఎదుటి వారిని మంచితనంతో మార్చాలి అనేటువంటి విధంగా వీరు ఉండడం ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎక్కడైనా మీకు ఈ కాలేజీ బాగుంటుంది, ఈ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది, ఈ యూనివర్సిటీ బాగుంటుంది, అలా ఈ ఇక్కడికి వెళ్ళండి ఇతను బాగా చెప్తారు, అది ఏదైనా సరే ఉంది అంటే అందులో ఖచ్చితంగా మకర రాశి వారే ఉంటారు. ఇది ఖచ్చితంగా గమనించండి. అక్కడ గురువుగా స్థానం ఉంది అంటే మకర రాశి వారు ఎక్కడో దగ్గర అక్కడ ఉంటారు, పని చేస్తున్నో ఏదో ఒక విధానంలో ఉంటేనే అక్కడ ఆ పవరు, ఆ ఎంటర్టైన్మెంట్, ఆ ఎన్రోల్మెంట్ ఉంటుంది, లేకపోతే ఉండదు. కాబట్టి మకర రాశి వారు గురువుతో సమానం కాబట్టి వారు ఉన్న దగ్గర అంత కూడా బాగుంటుంది. ఇక ఇది పోతే మకర రాశి వారికి ఈ మాసంలో, ఈ పదో మాసంలో, అక్టోబర్ మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక అదృష్టం ఉంది. మకర రాశి వారికి కర్మచాలకమైన పిల్లలు ఉన్నారా?
ఇక వారికి పంట పడినట్టే. ఆ పిల్లల్ని కాపాడుకోవాలి. ఎలా అంటారేమో, ఆ పిల్లలు ఎక్కడో ఏదో రాగిదో తీగో గెడ్డో పరకో టాటాకో ఏదో తీసుకొచ్చారనుకోండి, అది వజ్రవైడూర్యాలు మణిమాణిక్యాలు అవుతుంది. పట్టిందల్లా బంగారం అంటారు కదా. అలానే మకర రాశి వారి పిల్లలు ఎక్కడికైనా పోయి ఏదైనా కొనుక్కొచ్చుకున్నారంటే బారుల్లోకి వెళ్ళి వాళ్ళతో తగాదాలు, లేకపోతే అమ్మాయిల్ని ఏడిపించేసి తగాదాలు అవి కాదు. మంచితనంతో వ్యాపారమో జాబులో చేస్తూ అక్కడ ఏదైనా వెసులుబాటు కానీ తండ్రి కోసమో తల్లి కోసమో తీసుకొచ్చింది కానీ ఏదైనా ఉంటే తల్లి కోసమో తండ్రి కోసమే కాకుండా వారు ఏదిగా దానికి ఎప్పుడో ఎక్కడో బంగారమో ఎక్కడో కూడబెట్టినట్టు ఆస్తులో ఉంటే వాటికి విలువలు పెరుగుతాయి. దాంట్లో మైనింగే పడవచ్చు, దాంట్లో నిధి నిక్షేపాలే ఉండొచ్చు. కానీ అలాంటి అదృష్టం అయితే ఖచ్చితంగా ఈ మాసంలో ఉంది. దాన్ని వెలికి తీయాలి అనొచ్చు. కొడుకు ఏదైనా ఆస్తులు కొంటే మకర రాశి తండ్రి లేకపోతే మకర రాశి తల్లి లేకపోతే మకర రాశి పెద్దవారు, ఎందుకురా బాబు అంత డబ్బు అంత డబ్బు పెట్టేసి ఆడ ఆస్తి కొన్నావు, ఉపయోగం లేదు దేనికినో, అసలు దే అనవసరంగా కొన్నావు అని చెప్పేసి అంటే ఈ కొడుకులు కూతురు బాధపడవచ్చు, ఫోన్లే అయిపోయింది కదా అని. అలాంటి వాటికి విలువ వస్తుంది, రెక్కలు వస్తాయి, అమ్ముకోవచ్చు, దానికి డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి మకర రాశిలో పుట్టినటువంటి ఎవరైతే ఉన్నారో వారి పిల్లల ద్వారా అదృష్టం ఉంటుంది. మా కొడుకు చెడిపోయాడండి, ఆ చెడిపోవడం కూడా అదృష్టమే. మా కూతురు మాట వినట్లేదండి, అది కూడా అదృష్టమే. అంటే పిల్లలు ఏ రకంగా ఉన్నా అదృష్టవంతులు తల్లిదండ్రులు అవుతారు. ఇది అదృష్టం. ఇది ఎంతమందికి ఉంటుందండి? కానీ మకర రాశి వారి సొంతం అవుతుంది ఈ మాసంలో. కాకపోతే ఇది ఎప్పుడు పదిహేనో తారీఖు తర్వాత మాత్రమే ఇది వెలుగు చూస్తారు. దానికి ముందు ప్రయత్నం చేసినా కూడా ఉపయోగం లేదు. పదిహేనో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే అలాంటి ఏమైనా కూడబెట్టుకుని ఉంటే తర్వాత వాల్యూస్ పెరగడం, విలువలు పెరగడం, ఆ విధమైనటువంటి విధానానికి అయితే కనబడుతుంది. మరొకటి, అనుకోని సందర్భంలో ఈ కొడుకులు కావచ్చు కూతురు కావచ్చు ఎఫ్ఐఆర్స్ ఉన్నా బయటపడటం, వాటి ద్వారా మంచి జరగడం, అలానే లవ్ ఉన్నా కూడా బయటపడడం, దాని ద్వారా మంచి జరగడం.
ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయడము ఇలాంటివి ఉంటాయి అంటారు.
అంటే యాక్సెప్టెడా లేకపోతే బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడమా, ఏదో కట్ అయిపోతుంది అక్కడ. కానీ ఒకటి అదృష్టం ఏంటంటే మకర రాశి తల్లిదండ్రులు ఉన్న పిల్లలకు కూడా చెప్తున్నా, మీరు తల్లిదండ్రులకి చెప్పలేనటువంటి విషయం చెబితే ఏమైపోద్దో అనే విషయం ఏమైనా ఉంటే కూడా పటాపంచలు చేసి నోరి చెప్పేసేయండి. ఆ స్ట్రెస్ పెట్టుకోవద్దు. చెప్పేస్తే ఈ మాసంలో మంచి జరుగుతుంది. తల్లిదండ్రులకి కాదు పిల్లలకి కూడా మంచి జరుగుతుంది. ఎప్పటి నుంచో బాధపడుతూ మా నాన్నగారు బాధపడతారండి, మా అమ్మగారు బాధపడతారండి, ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా ఈ మాసంలో వదిలేసేయాలి, చెప్పేసేయాలి. ఏదైనా అయింది, నాన్నగారు ఇది అవుతుందండి, అమ్మగారు ఇది అవుతుందండి, లేదా ఇలా జరుగుతుందండి అంటే అది మంచా చెడని కాదు, ఒక నిర్ణయం దొరుకుతుంది, ఒక సమాధానం దొరుకుతుంది, ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇక్కడ వారికి అన్ని రకాలు బాగుంటుంది.
తల్లిదండ్రులు నొప్పించకుండా చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే జాబ్ లేకపోయినా కష్టపడి నేను జాబ్ చేస్తున్నాను నొప్పిస్తారు. అలాంటి వారు బాధలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మకర రాశిలోనే కనిపిస్తాయి. కాబట్టి మకర రాశి వారికి ఈ రకమైన అదృష్టం ఎప్పుడు ఎన్నడూ వెరగలేడిక. ఇక మళ్ళీ దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క అదృష్టం రాకపోవచ్చు. అందుకోసమే ఈ యొక్క అదృష్టం వారి యొక్క సొంతం కాబట్టి శివుడు పార్వతికి వినాయక స్వామి వారు చేసినటువంటి ప్రదక్షిణ వలన ఎంత కోలాహలంగా మారిపోతారో అదే విధమైనటువంటి కోలాహలం, ఆనందం, ఉబ్బిబ్బులైపోతారన్నమాట తల్లిదండ్రులు. ఆ అదృష్టం మామూలుగా ఎవరికి రాదు కదా, వీరికి వస్తుంది.
ఓకే, ఇక వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉంటాయి? ఒక రూపాయి దాచుకునే పరిస్థితి ఏమైనా కనిపిస్తుంది అంటారు?
ఖచ్చితంగా మకర రాశి వారి సొంతం అది. తాకట్టు పెట్టుకోవడం, బంగారాలు, వడ్డీకి డబ్బులు ఇచ్చి వసూలు చేసుకోవడం, ఫైనాన్షియల్ బిజినెసెస్, ఇవన్నీ కూడా వీరికి పుట్టుకతో ఇచ్చినటువంటి విద్య. కాబట్టి వీరందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. మకర రాశి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. ఒకవేళ ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారు అంటే అక్కడ సంథింగ్ ఏదో జరుగుతుందని అది గురువు చెప్పింది లేకపోతే ఏదో ఉంది అని అర్థం. కాబట్టి ఖచ్చితంగా మకర రాశి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అంటే ప్రపంచంలో ఎక్కడ డబ్బులు లేనట్టే. మకర చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, మకర రాశి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అంటే వారికి ఏ గ్రహస్థితి ఉన్నా, ఏ గ్రహం వారిని బాధిస్తున్నా కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. ఎదుటి వాళ్ళు డబ్బులు ఇస్తారు, అదే విధంగా వసూలు చేస్తారు. అలాంటి నైపుణ్యం, నేతృత్వత వీరికి ఉన్నది. అది అది వారి సొంతం. లాజిక్స్ మాట్లాడతారు, మ్యాజిక్ గా లాగుతారు, అది వారి సొంతం. అది ఎవరినైనా సరే. కానీ మకర రాశి వారు ఆర్థికపరమైన ఇబ్బందులు పడరు. ఒకవేళ పడ్డారంటే అది వేరే సమస్య, పడరు.
గురుగారు, గ్రహాల స్థానాన్ని బట్టి పలానా రాశి వాళ్ళకి ఇప్పుడు బాగుందంటే బాగుందని చెప్తారు, బాగలేదంటే బాగాలేదని చెప్తారు. సో కొంతమంది అనుకుంటారు, గురుగారు మీరు బాగుందండి కానీ మీరు చెప్పినట్లుగా మా జీవితంలో ఏం జరగట్లేదు, కష్టాలు పడుతూనే ఉన్నాం, పాజిటివ్ చెప్తున్నారు కానీ మాకు అలా జరగట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో మరి ఏంటి తప్పు ఎక్కడ జరుగుతుంది, వాళ్ళకేం చెప్తారు గురుగారు?
ఇక్కడ మనం ఒకటే గమనించుకోవాలి. ఇప్పుడు గురువుగారు చెప్పింది జరగట్లేదంటే గురువు గారు చెప్తున్నారంటే ఊరికే చెప్పరుగా, టైం వేస్ట్ చేసుకోరుగా. గురువుగారు చెప్తున్నారంటే అన్ని రకాల అనలైజ్ చేసి గ్రహాలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి, ఏ పవర్లో ఉన్నాయి, ఎంత పర్సెంటేజ్లో ఉంది చూసి దాని ప్రకారంగానే పరిహారాలు ఉంటాయి, ప్రెడిక్షన్స్ ఉంటాయి, దాని ప్రకారం చెప్తూ ఉంటాడు. ఇలా కాకుండా మీకు వేరేలా జరుగుతుంది అన్నప్పుడు ఇప్పుడు చాలా రకాలు చూస్తూ ఉన్నాను నేను. కస్టమర్స్ అందరూ కూడా ఎట్లా అయిపోయినారంటే చాలా మంది కూడా వాళ్ళకి ఏంటంటే హిప్నటిజం జరిగిపోయింది, బ్లాక్ మ్యాజిక్ జరిగింది, చేసేవారు కూడా చాలా ఎక్కువైపోయినారు ఈ మధ్యన. చేసేవారు కూడా చాలా ఈజీగా అయిపోయింది. ఇందులో చాలా రకాల విద్యలు ఉంటాయి. ముందుగా విద్యలు చూద్దాం. విద్యలు చూసినట్టయితే కనుక హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, మందు పెట్టడం, వీటితో పాటు బాగలముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు, దీంతో పాటు రూపవతి, ధూమావతి ఇలాంటి విద్యలు చాలా ఉన్నాయి. ఈ విద్యల్లో ఏదో ఒక విద్య ఇంకోటి ఉంది, స్పిరిట్ స్పిరిట్ ప్రేయర్స్. ఏ ప్రభులు మనకి క్రిస్టియన్స్ కూడా తక్కువలేం కాదు, స్పిరిట్ ప్రేయర్స్ అని చేస్తారు. మామూలుగా హోలీ స్పిరిట్స్ అంటారు. హోలీ స్పిరిట్లో బ్లాక్ స్పిరిట్స్ చేస్తారు, హోలీ స్పిరిట్స్ అని బ్లాక్ స్పిరిట్ చేస్తారు. ఇలాగ మతాలతో సంబంధం లేదు. ఇలా చేసేటువంటి ఇవన్నీ చెడ్డయి. ఈ నెగిటివిటీస్తో చాలా మంది జనానికి ఏంటంటే వారికి ఉన్న తత్వంతో, వారికి ఉన్న బిజీ లైఫ్లో చాలా మంది తెలుసుకోవాలనేది ఏం లేదు, కానీ బాధపడేది వారే. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే మనం అంటే పడలేని వాళ్ళు, మనం అంటే విరక్తి చెందిన వాళ్ళు, మన మీద శత్రుత్వం పెంచుకోవాలని వారు, మనం ఎదుగుదల తట్టుకోలేని వారు చేస్తారు. దీని ద్వారా గురువు గారు చెప్పింది జరగదు.
ఇప్పుడు ఆ చెడు ప్రయోగం మనమేం జరిగింది కదా, ఆ చెడు ప్రయోగం జరిగినప్పుడు ఆ చెడు ప్రయోగం వల్ల మనం ఎలా అయితే నాశనం అవుతామో అలా వెళ్ళిపోతుంటాం, కుంగిపోతుంటాం. అప్పుడు గురువుగారు చెప్పిన జరగవు, వారు అది ఆలోచించరు. అది ఆలోచించకుండా గురువుగారు చెప్పారు మాకేం జరగలేదని కామెంట్ పెడతారు. అది కరెక్ట్ కాదు, అది కాదు. ఇక్కడ ఏంటంటే నా మీద ఏదో ప్రయోగం జరిగింది అని ప్రతి ఒక్కరు కూడా చూపించుకోవాలి. ఇక మీద ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళడం ఇంపార్టెంట్ కాదు. మనకేదో జబ్బు వచ్చింది, రోగం వచ్చింది హాస్పిటల్కి వెళ్ళడం కాదు. మనకి liver problem, kidney problem, heart problem, lungs problem ఏదైనా వచ్చిందంటే ముందు గురువుని సంప్రదించాలి. ఏదైనా మనకి చెడు జరిగితే ముందు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా నీకేదో జరుగుతుందని అర్థం, అంటే ప్రతి ఒక్కరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ జరిగిందేమో మీరు అనుకున్నది మీ గోల్ క్యాచ్ అవ్వకపోతే ఖచ్చితంగా మీకు ఏదో చెడు జరుగుతుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే భార్యాభర్తల మధ్యన ఎడబాటు. ఈ మధ్యన భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉంది. భార్యాభర్తలు ఎఫ్ఐఆర్స్, ఆ భార్య తప్పు కాదు, భర్త తప్పు కాదు, ఎదుటి వాళ్ళు వీరి మీద కన్నేసి ఆ భర్త లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు, నా వద్దకు వస్తే ఆ లక్ష రూపాయలు నాకు ఇస్తాడని హిప్నటైజ్ చేపిస్తున్నారు. ఆ భార్య నా దగ్గరికి వస్తే కోట్ల రూపాయలు ఆస్తి నాకు వచ్చిందని చెప్పి హిప్నటైజ్ చేపిస్తున్నారు. అలానే భార్య భర్తలు దూరం అవుతున్నారు తప్పితే భర్తకేదో కోరికలు పుట్టి భార్యకేదో కోరికలు పుట్టి కాదు, ఎదుటి వాళ్ళు చేసేటువంటి చెడు ప్రయోగం వలన వీరు దూరం అవుతున్నారు. కాబట్టి వీరు అనుభవిస్తున్నారు అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భం చెప్తుందంటే ప్రతి ఒక్కరు కూడా ఈ గురువుని సంప్రదించాలి. సమీప దూరం నుండి మీకు ఏ చిన్న సిమ్టమ్ ఉన్నా సరే గురువుని సంప్రదిస్తే ఆ పరిష్కార మార్గం చూపిస్తారు. లేదంటే మన వద్దకు వచ్చినా కూడా ఆ పరిష్కార మార్గం ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అన్నిట్లోనూ అవైలబుల్ ఉంది. కాబట్టి ఆ పరిష్కార మార్గానికి దారి చూపిస్తాం. వారు ఏ విధంగా అయితే ఉండాలో పేరు, ప్రఖ్యాత, పొడువు, పొరువు, డబ్బు, హోదా అన్నీ కూడా వారికి వచ్చేలాగా గురువు ముందు ఏముంది అంటే గురువు దగ్గరికి రాకముందే ఉంది, గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ఏముంది అనేది జరుగుతుంది. ఈ రోజుల్లో ఇంకోటి ఇలాంటి జరిగినప్పుడు ఏదైనా గురువుని ఎంచుకుంటే లక్షల రూపాయలు వాళ్ళు గుంజడమా, గురువులే హిప్నటైజ్ చేసి వారిని వద్ద చేర్చుకోవడమా, ఈ ఈ కస్టమర్ పోతే మళ్ళీ రారని చెప్పేసి వారి మీద ఆదాయం పొందడమా చేస్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. ఇవందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చారంటే ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ వచ్చినట్టే, ఆ పేషెంట్ కాపాడే బాధ్యత మనది. ఎందుకంటే మనం కూడా పేషెంట్లు అవుతాం కాబట్టి. కాబట్టి అందరూ కూడా ఈ సందర్భంగా ఏంటంటే గమనించుకోవాలి. కస్టమర్కి ఏం కావాలో అది చేసే విధంగా గురువులు ఉండాలి, గురువు అందుబాటులో ఉండాలి. గురువు దగ్గర కూడా వారు సందర్శిస్తే ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి సమస్యకి పరిష్కార మార్గం చూపించే విధంగా ఉంటుంది. కాబట్టి సమీప దూరంలో ఎవరున్నా సరే వారిని సంప్రదించండి. లేదు నచ్చలేదంటే మనలాంటి వారు చాలా మంది ఉంటారు మంచి చేసేదానికి, ఆ మంచి చేసే వారి దగ్గరికి సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్న చెడు పోతుంది. అంతేగాని గురువు చెప్పింది మాకు జరగట్లేదు అని అంటే గురువు తప్పు కాదు, అది మీలో ఏదో లోపం ఉంది, మీకు గ్రహరీత్యా ప్రాబ్లం కాదు, అది మీకేదో చెడు చేస్తున్నారు. ఖచ్చితంగా గమనించుకోవాలి ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
శుభకార్యాలు అయితే వీరు పాల్గొంటారు. వీరే పెద్ద తరహాగా ఉండి వీరే అన్ని రకాల పెత్తనాలు చేసేసి, అంటే ఆరు పోసిన వారు నీళ్లు పోయారు అనే టైప్లో వీరు ఎవరికైతే పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే శుభకార్యాలు నిర్వర్తించాలి అనేటువంటి ఆలోచన, శుభకార్యాల్లో మేజర్గా అయినటువంటి పార్ట్గా వీరే గుండెకాయలా ఉండి అన్ని రకాల శుభకార్యాలు నిర్వర్తించేలా ఉంటది. అంటే అనుకుంటారు అదేమన్నా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారా గురువు గారు అనుకోవచ్చు. కాదు కాదు, అలానే చేస్తారు. కానీ మన మనుషులు మన మనుషులకి మనం కాకపోతే ఎవరు చేస్తారని ఒక నేతృత్వంతో వీరు నిర్వర్తించేలా ఉంటుంది. కానీ పెద్ద మంచి తర మంచి మనసుతో కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. ఈ రోజులు ఎవరైనా మంచి మనసుతో ఎదుటి వాళ్ళు సహాయం చేయాలనేది ఏదైనా డబ్బునే ఆశిస్తారు కదా, అలాంటి వీరు ఏం ఆశించకుండా సహాయం కూడా చేస్తారు. అలాంటి శుభకార్యాలు నిర్వర్తించేటువంటి ఆలోచన కూడా వీరికి ఉంటుంది.
ఇక ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. వీరికి ఈ మాసంలో కనుక షేర్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా దినదిన అభివృద్ధి అవుతుంది. ఈ వీరికి ఈ సంవత్సరం మొత్తం కూడా చూసుకున్నట్టయితే షేర్స్ లో డబ్బులు ఆదాయం రూపాయికి పది రూపాయలు వచ్చేలాగా ఈ రాశి వారికి సొంతం. ఈ మకర రాశి వారికి రూపాయి పెడితే పది రూపాయలు వచ్చేలా ఉంటాయి. అలా అని చెప్పేసి ఉన్న ఆస్తులు అమ్ముకొని కాదు, మన జేబులు ఎంతవరకు ఉంటాయో అంతవరకు పెట్టుకుంటే చాలు. అతి ఆశ అనేది వద్దు. అలా పెట్టుకొని మ్యూచువల్స్ లో కానీ అలాగా షేర్స్ లో కానీ పెట్టుకుని ఆదాయం వనరులు సంపాదించుకోవచ్చు. అలానే వీరు స్లీపింగ్ పార్ట్నర్, మొదటిగా వీరు ముందుకు రాకుండా స్లీపింగ్ పార్ట్నర్ గా పెట్టేటువంటి సంస్థలు అన్నింటిలో కూడా వీరు వృద్ధిలో వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. అలానే వీరికి గోల్డ్, సిల్వర్ లాంటివి కూడా వీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. క్రూడ్ ఆయిల్ లాంటి వాటిలో కూడా వీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎలక్ట్రికల్ వాటిలో కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇటుక, సిమెంట్, ఇనుము, అలానే కన్స్ట్రక్షన్ రంగాల వారికి కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాంటి చేసుకుంటే వీరికి దినదిన అభివృద్ధి కదా ఉంటుంది మకర రాశి వారికి.
ఇక ప్రేమ అనురాగాల పరంగా, కుటుంబ పరంగా, భార్యాభర్తల సంబంధాలు ఇవి ఎలా ఉండబోతున్నాయి ఓవరాల్గా చూసుకుంటే?
ఏదైనా చిన్న చిన్న తగాదాలు అంటే తగ్గుమనుగుతాయి. అది పదో తారీఖు తర్వాతే అవుతుంది. అక్టోబర్ పదో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే తగ్గుమనుగుతాయి. వీరి మధ్యన మూడో వ్యక్తి రావడం ద్వారానే గొడవలు అవుతాయి. వీడికైతే వీరికి గొడవలు అసలు ఏమి ఉండవు. పొద్దున్న తిట్టుకుంటారు, మధ్యాహ్నం కలిసి తింటారు వీళ్ళు. అంటే వీరికి అనురాగం, ఆప్యాయత ఎక్కువ ఉంటుంది. మకర రాశి వారికి ఏంటంటే వీరు అన్ని తెలుసు, అనుభవశారులు. వీరు పది మందికైనా సమానం చెప్పగలుగుతారు. అంతే భార్యని కంట్రోల్ చేయలేరా, భర్తను కంట్రోల్ చేసుకోలేరా. కాబట్టి మూడో వ్యక్తి రావడం వల్లనే వీరికి స్ట్రెస్ ఫీల్ ఉంటుంది. అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మాసం పదో తారీఖు తర్వాత ప్రయత్నపూర్వకంగా చేస్తే అందరూ కూడా ఉమ్మడి కుటుంబంగా ఉండేటువంటి ప్రయత్నం ఉంటుంది. కాబట్టి అన్యోన్యత బాగుంటుంది. అందుగాక వీరికి ఆ రెండో స్థానంలో కుజుడు ఉన్నాడు, అలానే మూడో స్థానంలో శని భగవాను ఉన్నాడు. అన్ని కూడా వీరికి కలిసి వస్తాయి. ఇబ్బంది అయితే ఏం కనిపించట్లేదు, అన్ని బాగున్నాయి.
ఓకే, ఇక ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఉద్యోగస్తులకి అయితే మాత్రము జాబులో కొంతమేర వీరికి అదృష్టం ఉంటుందని చెప్పొచ్చు. కాకపోతే ఈ మంత్ చివరి ఆఖరిలో అంటే ఇరవై ఐదో తారీఖు తర్వాత వీరికి ఏదైనా అదృష్టం రావచ్చు. ఏదైనా ప్రమోషన్స్ కావచ్చు, వెలిగేషన్స్ కావచ్చు, ఏదైనా వీరికి రావాల్సిన డబ్బు రావటం కావచ్చు, మూడు నాలుగు సంవత్సరాలకి జీతభత్యాలు రావడం కావచ్చు, లేదా ప్రమోషన్స్ వేరే దేశాలకి ఎక్కడైనా ప్రమోషన్స్ అన్ఎక్స్పెక్టెడ్ గా వీరి మీద అదృష్టం అనేది అలా ఉంటుంది. అలానే వీరికి నిరుద్యోగుల పరిస్థితి ప్రయత్నపూర్వకంగా చేస్తే కనుక అదే ఇరవై ఐదు తర్వాత వీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ నెలాఖరు లోపు ఈ ఐదు పది రోజుల్లో అంటే నెల మూడు నాలుగో వారంలో అయితే వీరికి జాబ్ వస్తుంది అని ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ రానున్నటువంటి నవంబర్ మాసంలో నవంబర్ చివరి ఆఖరికల్లా కూడా వీరికి జాబ్ ఉన్నది అనే కాన్ఫిడెన్స్ వీరికి ఖచ్చితంగా నవంబర్ చివరి ఆఖరికల్లా వీరికి జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ మాస చివరి ఆఖరిలో వీరికి జాబ్ వస్తుంది అనే కాన్ఫిడెన్స్, నమ్మకం అన్నీ ఉంటాయి వీరికి.
ఇక చివరగా నరఘోష నరదిష్టి కావచ్చు, శత్రువుల నుంచి ఇబ్బంది ఎంతవరకు ఉందంటారు వీళ్ళకి?
నరఘోష నరగిష్టి అయితే ఖచ్చితంగా వీరికి ఉంటుంది. ఎందుకంటారేమో ఎదిగేటి జీవితం, ఎదిగే జీవితాలకు ఖచ్చితంగా అది రాశితో సంబంధం లేదు. ఎవరికైనా సరే ఈ రోజుల్లో ఏంటంటే ఈజీ మనకి అలవాటు పడిపోయి నేను బాగుపడాలి, నేను ఒక్కనే బాగుపడాలి, ఎలా అయినా బాగుపడాలి అనే విధానం ఎక్కువైపోయేసి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఎదిగే వారిని, కష్టపడే వాళ్ళకి నరదిష్టి అనేది ఉంటుంది. అందులో మకర రాశి, మకర రాశి వారికి ఏంటంటే ఎక్కువగా నరదిష్టి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసేటువంటి తత్వం ఉంటుంది వీరిలో. కాబట్టి ఎదుటి వాళ్ళ నరదిష్టి నరఘోష కూడా వీరిలో ఉంటుంది. ఆ నరదిష్టి నరఘోష పోవాలంటే ఎవ్రీ డే ప్రతిరోజు కూడా మనము దిష్టి దోషాల నుంచి బయటపడాలి. అలానే దేవుని యొక్క అనుగ్రహంలో, ఆ దేవుని కృపా కటాక్షాల్లో ప్రతినిత్యం కూడా అలలాడాలి. అప్పుడే మనకి ఆ నరదిష్టి ప్రభావం అనేది తగ్గుతూ ఉంటుంది.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మకర రాశి వారు ఇంకా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయంటారు?
పరిహారాల కన్నా కూడా మనము ఈ రాశి వారికే కాదు అందరికీ కూడా చెప్పదగింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సమస్య ఏంటంటే సమస్యలు ఉన్నాయి కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, సరైన గురువులు ఉన్నారా లేదా తెలియదు, ఎన్ని లక్షల రూపాయలు అయిపోతాయో తెలియదు, మరి అవన్నీ చేస్తాం, పరిష్కార మార్గాలు ఉన్నాయా అంటే తెలియదు. అలాంటి వారందరూ కూడా సమాధానం ఏంటంటే మంత్రోచ్చారణతో మనం అన్ని కూడా చేసేసి కొన్ని కొన్ని వస్తువులు వారికి ఉన్న సమస్యను బట్టి అయితే మన దగ్గర లభ్యపడుతున్నాయి కాబట్టి వారికి సరసమైన ధరలు వారి వద్దకే చేర్చబడుతున్నాయి. ఆ చిన్నపాటి ఆ భత్యంతోనే వారి వద్దకే లభిస్తుంది కాబట్టి ఆ సమస్యకి పరిష్కార మార్గం అనేది దొరుకుతూ మనం కూడా ఆనందం పొందొచ్చి ఎదుటి వాళ్ళకి మంచి చేశాము అనే ఒక సందర్భంగా కొన్ని వస్తువులు మన దగ్గర ఉన్నాయి. అలాంటిదే ఇంటికి వాస్తు ప్రకారంగా కానీ ఇంటికి ఏదైనా నరఘోష నరదిష్టి ఉంది, హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ ఉంది అనే వారికి వీరికి అష్టదిబ్బంధన ముడుపు ఏదైతే ఉందో ఇది వారికి అష్టదిబ్బంధన ముడుపు ఇంటి గృహ గృహాన్ని కట్టుకుంటే కనుక, సింహద్వారాన్ని కట్టుకుంటే ఇంట్లో ఎవరు కూడా ఎలాంటి అశాంతి లేకపోవటం, ప్రశాంతత లేకపోవటం లాంటివి పోతాయి. వాస్తు ప్రభావంగా ఇంట్లో నెగిటివిటీ ఉన్నా కూడా ఇది కట్టుకోవడం ద్వారా వెళ్ళిపోతాయి. ఇలాంటిదే మనకి మనిషికి ఏమైనా అష్టదిబ్బంది జరిగిందా, మనిషికి మీరు చెప్పే విధంగా లేదు, ఏదో ఉంది గురుగారు నాకేం అర్థం కావట్లేదు, తలకాయ నొప్పి ఉంది, కాళ్ళు గుంజుతాయి, నాకు ఏ పని చేద్దాం ముందుకు వెళ్ళదంటారా, మీ అందరికీ హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ అన్ని పోయేలాగా అష్టదిబ్బంధన ముడుపు ఇది ఒంటికి దీన్ని కాచి కాచి వడపోసి ఆ నీటిని మనం స్నానం చేసి నీటిలో కలుపుకొని కనుక స్నానం చేస్తే మనకి బాడీకి అయినటువంటిది ఏదైనా సరే కూడా పటాపంచలో వెళ్ళిపోతుంది చిటికలో. ఇది మనకి ఉపయోగించుకోవచ్చు. అలానే నాగమణి అందరికీ తెలిసిన విషయమే, ఇది ఉచితంగానే నేను ప్రజల వద్దకు చేరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇది నేను ఉచితంగా ఇస్తున్నాను. గత కొంతకాలంగా కూడా నేను ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా పెళ్లిళ్ళు అయిపోయినాయి, పిల్లలు పుడుతున్నారు, అలానే అన్ని రకాల సమస్యలు కూడా ఈ ఒక్కదాంతో సమస్యలు తీర్చుకునే విధంగా కూడా చాలా మంది జరుగుతోంది. హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ కాకుండా నరదిష్టి, నరఘోష, శత్రుభయం అన్ని కూడా ఈ నాగమణితో దూరం అయిపోతాయి. అలానే మనకి మాయాజల్, ఇది అందరికీ తెలిసిందో తెలియదు నాకు తెలియదు, చాలా మందిలో తెలియకపోవచ్చు. ఈ మాయాజల్ వ్యాపార సంస్థల్లో కనుక మనం ఉంచినట్లయితే మన వ్యాపారానికి ఎవరైనా నరదిష్టి నరఘోష పెట్టారా, వ్యాపారం జరగకూడదని ఎవరైనా అనుకుంటున్నారా, వాళ్ళందరూ కూడా పటాపంచలైపోతారు.
మన వ్యాపారం అభివృద్ధి అవుతుంది. ఇది నా ఇది మనకి మాయాజల్ అంటారు. అలానే గుర్రపు నార అందరికీ తెలిసిన విషయమే. మన ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు కూడా వెలుగుపడకుండా, ఎలాంటి చెట్టుకొకరు గుట్టుకొకరు కాకుండా మనందరిలో చేయూతనిచ్చేదానికి మనం లోక కళ్యాణం కోసం ముందుకు వెళ్ళాలి అనే దానికి ఇంట్లో పాజిటివిటీ కావాలి. ఆ ఇంట్లో పాజిటివిటీ నాగా, ఇది మనకి గుర్రపు నార, ఇది తెలుసుండి చాలు. అలానే మనకి కాటుక, ఇది ఆరావళి కాటుక. ఈ ఆరావళి కాటుక చూర్ణం టైప్ లో ఉంటుంది మన దగ్గర. ఈ ఆరావళి కాటుక భస్మం, ఇది అన్ని రకాల కలిపిన భస్మం. ఇది దొరకడం అదృష్టం. నన్ను అడిగితే ఇది చాలా అదృష్టం దొరకడం. ఈ అదృష్టమైనటువంటిది ఈ యొక్క ఆరావళి కాటుక ఏదైతే ఉందో ఇది చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా ప్రతి ఒక్కరు ధరించుకోవచ్చు. అరికాల్లో పెట్టొచ్చు, తల మీద పెట్టుకోవచ్చు, కంటికి పెట్టుకోవచ్చు. దీని ద్వారా నరదిష్టి ప్రభావం అనేది దూరం అయిపోతుంది. మనిషికి నరదిష్టి ప్రభావం మనిషిని ఎదగనివ్వదు. ఆర్థిక పరమైన సమస్యలు ఉంటాయి, విఘ్నాలు ఎదురవుతాయి. అవన్నీ కూడా ఈ యొక్క చిన్న కాటుకతో పటాపంచలు చేసుకోవచ్చు. వాటితో పాటు కియామాల, ఏదైతే కియామాల ఉందో దిష్టి దోషాలు దరికి చేరకుండా మనం ఎదిగేదానికి ఆలోచన పరంగా, జాబ్ పరంగా విదేశాలకు వెళ్ళాలనుకున్నారు ప్రతి ఒక్కరు కూడా ఈ కియామాల ధరించడం ద్వారా వారికి అన్ని సమస్యలు కూడా ఇలా చిటికలో వెళ్ళిపోతాయి. దాంతోపాటు సెంటు ఏదైతే మనం ఇచ్చే అత్తరు, ఇది మంత్రోచ్చారణతో చేసింది. మామూలు సెంట్ అయితే పది రూపాయలకి ఎక్కడ దొరుకుతుంది. మంత్రోచ్చారణ చేసినటువంటి సెంట్ అనేది దొరకడం అదృష్టం. మన బాడీలో ఎప్పటి నుంచో పూర్వీకుల దోషాలున్నాయి, పూర్వీకుల శాపాలున్నాయి, హిప్నటిజం చేయించారు, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, బాగలముక్కి, భానుమతి, ఇలాంటి వాటికి ఇబ్బంది పడి ఏదో గురువు దగ్గరికి లక్షల రూపాయలు అయిపోతుంది, మాకు సమస్య పరిష్కారం అవ్వట్లేదు. ఒక్క సెంటుతో మన పరిష్కారం మార్గం దొరుకుతుంది. ఎవరికైనా కావాలని కూడా సంప్రదిస్తే వారికి సరసమైన ధరలను వారి వద్దకు చేర్చేటువంటి సదుపాయాలు కూడా మన దగ్గర ఇప్పుడు ఉన్నాయి. అలానే ఇవన్నీ కాకుండా కూడా మరొంకోటి మన ప్రజలకి ఏంటంటే దేవుని జ్ఞానంలో కూడా మంచి జరగాలి. కాబట్టి మకర రాశి వారికి ముఖ్యమైనటువంటిది ఏంటంటే కనుక దేవుడికి సంబంధించినటువంటి ధ్యానం, ఏదైతే నవగ్రహాలు ఉన్నాయో నవగ్రహ శాంతి హోమం చేయించుకోవడం, లేదా నవగ్రహ శాంతి పూజ చేయించుకోవడం, నవధాన్యాలతో నవగ్రహాలకి అభిషేక అర్చనలు చేయించుకోవడం, అలానే ఐదు రకాల నూనెలు, వేప నూనె, ఆవాల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదము, ఈ ఐదు రకాల నూనెలు పంచ ఆ పంచమిశ్రమ నూనె అంటారు అనమాట. ఈ ఆయిల్ ని కలుపుకొని ఒక్కొక్కటి పది గ్రాములు, ఇరవై గ్రాములు, యాభై గ్రాములు కలుపుకొని ఈ ఆయిల్ తో నవగ్రహాలకు అభిషేకం చేసుకోవాలి. ఒక శనివారం ఉదయం సమయంలో, ఏ తిథి కూడా అవసరం లే, శనివారం అయితే చాలు, ఏం తినకుండా వెళ్ళి అభిషేకం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా వారికి ఉన్నటువంటి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణమే కాకుండా ఇంకేదైనా చెడు లోపాలు, చెడు ప్రయోగాలు ఏమైనా ఉన్నా కూడా పటాపంచలైపోతాయి. ఒక్కసారి చేస్తే సరిపోతుంది ఈ మాసంలో. అలానే వీరు పెట్టవలసిన నైవేద్యం ఎర్రని పూలతో పూజించి, ఏది నవగ్రహాలకి ఎర్రని పూలతో పూజించి, అలానే ఒక యాభై ఆరు రూపాయలు వీరి చుట్టూతో తిప్పుకొని ఆ నవగ్రహాల దగ్గర వదించాలి. చిల్లర తీసుకుని వెళ్ళి నవగ్రహాల దగ్గర యాభై ఆరు రూపాయలు తల చుట్టూ తిప్పి మనకి అలా వదిలేయాలి. అప్పుడు మనకున్నటువంటి నరదిష్టి నరఘోష కాకుండా మనమే జరిగిన చెడు ప్రయోగం, వ్యాపార సమస్యలు వృద్ధి అన్ని కూడా బాగుంటాయి. ఇకపోతే మేజర్గా భార్యాభర్తలు దూరం అవుతున్నారు, ఇంక భార్యాభర్తలకు ఏమైనా ఉందా రెమెడీ అంటే ఈ రోజుల్లో మొత్తం భార్యాభర్తల గురించే ఉంది. కాబట్టి వారి దగ్గర ఉండాలంటే ఇంకా జీడిపప్పు ఒక పావు కిలో, అలానే గసగసాలు ఒక వంద గ్రాములు, పల్లీలు ఒక వంద గ్రాములు, ఇవన్నీ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి దానికి సరిపడా ఆవు పాలు లేదా గేదె పాలు పోయాలి. దాంట్లో కండ చక్కెర, బెల్లం లాంటివి కలపాలి. దాంట్లో తేనె ఒక యాభై గ్రాములు కలపాలి. ఈ మిశ్రమాన్ని తీసుకెళ్లేసి ఎక్కడైనా శివాలయంలో సోమవారం రోజున అభిషేకం లేదా నాగపడిగల మీద అభిషేకం చేసినట్టయితే కనుక భార్యాభర్తలు ఎన్ని సంవత్సరాల క్రితం దూరమైనా కూడా ఖచ్చితంగా వారం రోజుల తిరిగి వస్తారు. ఇలా రాలేదు గురువు గారు అంటే ఇక అది మీకేదో ఇక వేరే సమస్య ఉంది, అది మీకు జెనెటిక్ ప్రాబ్లంలో వేరే సమస్యలు ఉంటాయి అన్నమాట కొన్ని, అవి మనం మళ్ళీ కూడా మాట్లాడదాం. అయితే ఈ రకంగా చేసుకుంటూ ఇంకా కూడా మాకు మంచి జరగాలి, సింపుల్ గా జరగాలనుకునే వారికి నెంబర్ ఇస్తా. నవగ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉండేందుకు మకర రాశి వారు పఠించవలసినటువంటి number double five eight double two seven nine. Number కూడా చూడండి ఎంత ఈజీగా ఉందో. మకర రాశి వారు అదృష్టం అది. Double five eight double two seven four ఈ నెంబర్ని వన్ ఫిఫ్టీ టైమ్స్ సిక్స్ మళ్ళీ వీరికి గురువు అనుగ్రహం, ఈ సిక్స్ గురువు వస్తుంది, అలానే శుక్రుడు, అన్ని రకాల గ్రహాలు వీరికి సానుకూలంగా ఉంటాయి. ఈ నెంబర్ని వీరు ప్రతిరోజు పాఠన చేసుకోవడం ద్వారా అదృష్టవంతులయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. చేతిలో గ్లాసు వాటర్ కానీ జ్యూస్ కానీ పెట్టుకొని పటాయించి ఈ నెంబర్ని పాలన చేసుకొని అవి భుజించాలి. దాని ద్వారా వీరికి అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇవన్నీ కూడా చేసుకొని అదృష్టవంతులు అవసరంగా నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.